గత రెండు రోజుల నుంచి కూడా మారు మోగుతున్నటువంటి పేరు సైఫ్ అలీ ఖాన్. ఇంతకీ సైఫ్ అలీ ఖాన్కు ఈ ప్రమాదం ఎలా జరిగింది అంటే ఆయన కత్తిపోటుకు గురయ్యారు కదా. ఇందులో మనకు కొన్ని మెయిన్ ఫ్యాక్టర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొద్దిసేపటి క్రితమే అంటే నిన్నటి రోజున మనకు ఆ యొక్క నిందితుడిని కూడా మనకు ఛత్తీస్గఢ్ దగ్గర ఎక్కడో మనకు అరెస్ట్ చేశారు. ఇక అతన్ని రహస్య ప్రదేశంలో కూడా విచారిస్తున్నారు. ఇక ఇక్కడ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అంటే మొత్తానికి సైఫ్ అలీ ఖాన్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇక పోలీసుల ఇన్వెస్టిగేషన్లో మనకు కీలక విషయాలు అయితే వెల్లడవుతున్నాయన్నమాట పోలీసుల ఇన్వెస్టిగేషన్లో. ఇక మొత్తానికి సైఫ్ అలీ ఖాన్ కేసులో ఏం జరిగింది, ఎవరు సైఫ్ అలీ ఖాన్ను అటాక్ చేశారు, ఎందుకు అటాక్ చేశారు, ఇక సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి ఎలియమా ఫిలిప్ ఆమె చెప్పినటువంటి కొన్ని కీలక విషయాలు, అలాగే సైఫ్ అలీ ఖాన్ని హాస్పిటల్కు తీసుకెళ్ళినటువంటి ఆటో డ్రైవర్ చెప్పినటువంటి కొన్ని కథనాలు, అలాగే సైఫ్ అలీ ఖాన్ గారి భార్య కరీనా కపూర్ గారు పోలీసుల దర్యాప్తులో చెప్పినటువంటి విషయాల గురించి అయితే మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక చాలా ఇంపార్టెంట్, మనకు సైఫ్ అలీ ఖాన్ గారు ఫార్ ముంబైలోని బాంద్రాలో ఫార్చ్యూన్ టవర్స్లో ఉన్నటువంటి ఒక పెద్ద అపార్ట్మెంట్లో పన్నెండు మరియు పదకొండు మరియు పన్నెండు అంతస్తులు అటాచ్డ్గా ఆయన ఆ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారనమాట. ముఖ్యంగా మనకు బాలీవుడ్ సెలబ్రిటీస్ అంటే ఎక్కువగా పార్టీస్ ఇవి జరుగుతూ ఉంటాయి. ఇక ఆ రోజు అంటే ఈ ఇన్సిడెంట్ జరిగేటువంటి ముందు రోజు కూడా ఆ రోజు నైట్ కూడా మనకు కరీనా కపూర్ గారు అలాగే మనకు సైఫ్ అలీ ఖాన్ గారింట్లో చిన్న పార్టీ అనేది జరిగింది. బయట పార్టీ అనేది చేసుకోవడం జరిగిందనమాట. ఈ పార్టీ ముగిసిన తర్వాత ఎవరిళ్లకు వారు రావడం జరిగింది. ఇక ఇంత అంటే మనకు ముఖ్యంగా బాలీవుడ్ సెలబ్రిటీలు అంటేనే ఒక ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంటుందన్నమాట. అలాంటి సెక్యూరిటీ ఉన్నటువంటి ఇంట్లోకి ఇతను ఎలా వచ్చాడు, అసలు ఈ అటాక్ ఎందుకు చేశాడు, దేనికోసం చేశాడనే విషయాలన్నీ కూడా మనకు దర్యాప్తులో తేలుతాయి. ఇక అప్పటికే వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పోలీసులు అనుమానితులను అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి, అంటే ఇక్కడ ఏదైతే మనము ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్న సీసీటీవీ ఫుటేజ్లో అతను పన్నెండు గంటల ఆ ప్రాంతంలో మనకు సైఫ్ అలీ ఖాన్ గారింట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఇక తర్వాత మళ్ళీ రెండున్నర గంటలకు ఆయన బయటికి రావడం జరిగింది. ఎవరైతే ఆ విట్నెస్ ఉన్నాడో అంటే అతను అటాక్ చేశాడో సైఫ్ అలీ ఖాన్ గారి మీద, సైఫ్ అలీ ఖాన్ గారి మీద, అతను మళ్ళీ కూడా రెండున్నర గంటలకు రావడం జరిగింది. మొత్తానికి ఏం జరిగిందని చూస్తే ఈ నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతను ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో మూడు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆ ఫార్చ్యూన్ టవర్స్లో రెండు అంతస్తులు కలిపి అటాచ్డ్గా పెద్ద విల్లా అనమాట అందులో. ఇక ఇందులో ఏంటంటే మనకు కరీనా కపూర్ గారు, సైఫ్ అలీ ఖాన్ గారు ఒక రూమ్లో ఉంటే ఇక వారి పిల్లలతో పాటు ఇద్దరు ఆయాలు ఉంటారు.
ఆ ఇద్దరు ఆయాలతో పాటు పిల్లలు ఉంటారనమాట, చిన్న కొడుకు పెద్ద కొడుకు అనమాట. ఇక తైమూన్ అలాగే జహంగీర్ అనమాట. ఇక వీళ్ళిద్దరినీ కూడా ఆయాస్ ఆ టైంలో పడుకోబెట్టి వాళ్ళంతా కూడా పడుకున్నారు. అంతకుముందు పార్టీ కూడా జరిగిందని చెప్తున్నారు. ఇక కరీనా కపూర్ గారు ఆ పార్టీకి వెళ్ళి వచ్చి మనకు వాళ్ళంతా కూడా ఇంట్లో అయితే పడుకోవడం జరిగిందనమాట. ఇక పడుకున్న తర్వాత నైట్ పన్నెండున్నర ఆ ప్రాంతంలో ఏంటంటే మనకు ఎక్కడైతే మనకు సైఫ్ అలీఖాన్ గారి ఇంట్లో వాష్రూమ్ దగ్గర ఏదో లైట్ వెలుగుతున్నట్లు ఎవరైతే మనకు ఆయా ఉంటుందో, అంటే ఈ ఫిలిప్ గారు ఎవరైతే ఉన్నారో ఎలియామా ఫిలిప్ గారు, ఈమైతే మనకు అక్కడ వాష్రూమ్ దగ్గర లైట్ వెలుగుతుంటే అది గమనించడం జరిగింది. ఇక గమనించడం చూసి ఆమె ఏమనుకున్నారంటే ఇక మేడం గారు వచ్చారు పిల్లల్ని చూ చూసుకోవడానికని ఆమె అనుకున్నారు. కానీ తర్వాత మళ్ళీ కూడా అక్కడ ఒక నీడ అనేది కనిపిస్తే ఆమె అబ్జర్వ్ చేశారు. వాష్రూమ్ దగ్గర నీడలో మనకు ఎవరైతే అంటే ఒక టోపీ పెట్టుకున్నట్లు అలాగే వెనకాల ఒక బ్యాగ్ తగిలించుకున్నట్లు కూడా ఆమెకైతే మనకు కనిపించడం జరిగిందనమాట. ఆ నీడ అనేది ఆ లైటింగ్లో నీడ కనిపించడంతో ఇక నీడ అనేది కనిపించడంతో ఆమె బయటకు వచ్చి అంటే రూమ్లో నుంచి పిల్లలను రూమ్లో పడుకోబెట్టారు. నిద్రపోతుంటే మనకు ఇద్దరు ఆయాలు ఉన్నారు అక్కడ. ఇక్కడ ఏమో ఎలియమ్మ ఫిలిప్ అనామ మనకు బయటకు వచ్చి అక్కడ బయటకు వచ్చేసరికి ఆ నీడను చూసి బయటకు వచ్చింది. అప్పట్లోకే ఆ నిందితుడు ఏంటంటే అరవద్దని ఆమెకైతే చెప్పడం జరిగింది. అరవద్దు, గట్టిగా అరవద్దు అని చెప్పారు. అప్పటికే అతని చేతిలో ఒక ఆక్సా బ్లేడు, ఒక రాడ్ అయితే పెట్టుకుని ఉన్నాడు అనమాట. ఇక పని మనిషిని అరవద్దు అనేసరికి ఆమె సైలెంట్గా ఉంది. ఇక మరొక పని మనిషి కూడా ఇంట్లో నుంచి, అంటే ఆమె ఎవరైతే మరొక ఆయా ఉందో పిల్లలు చూసుకోవడానికి, ఆ ఆయా కూడా బయటకు వచ్చి ఏం జరిగిందనే లోపు ఆమెను కూడా అరవద్దని చెప్పడం జరిగింది. ఇక వీళ్ళు ఇక ఏదైనా అరవద్దని చెప్పి ఏంటంటే మనకు నీకేం కావాలని ఇక్కడ ఆయా అయితే ఏరియామా ఫిలిప్ అని ఆమె ఉంది కదా, ఆమె పోలీసుల దగ్గర చెప్పినటువంటి వివరాలండి ఇవి. ఇక ఆమె ఏం చెప్పిందంటే అడిగిందనమాట అక్కడ నిందితుడిని. అడిగితే అతను ఏం చెప్పాడంటే నాకు ఒక కోటి రూపాయల డబ్బులు కావాలని ఆమెతో చెప్పడంతో ఆమె గట్టిగా అరవడం మొదలు పెట్టిందనమాట. ఇక గట్టిగా అరిచేసరికి మనకు పిల్లలు కూడా నిద్రలేచారు. ఇక గట్టిగా అరిచేలోపే ఆ నిందితుడు ఏంటంటే మనకి ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఇక ఆమె చేతితో చేతితో చేతి పైన కోయడం జరిగింది. ఏదైతే అతను ఆక్సాబ్లేడ్ తెచ్చుకున్నాడో ఆక్సాబ్లేడ్తో ఆమె చేతి పైన అయితే కోయడం జరిగింది. ఇక ఆమె అప్పటికే గట్టిగా అరిచేసరికి పక్క రూమ్లో ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ గారు అలాగే కరీనా కపూర్ గారు ఇద్దరు కూడా బయటికి రావడం జరిగింది. ఇక బయటకు వస్తే అక్కడ నిందితుడిని చూసి వారు కూడా మనకు సైఫ్ అలీ ఖాన్ గారు అంటే ఆ నిందితుడు ఏంటంటే పిల్లల బెడ్రూమ్లోకి వెళ్తుండగా ఇక సైఫ్ అలీ ఖాన్ గారు అయితే అడ్డుపడడం జరిగింది. అడ్డుపడ్డప్పుడు ఏంటంటే ఆ నిందితుడు అంటే సైఫ్ అలీ ఖాన్ గారిని పిలిచారు, మొదట్లో పిలిచారంట. ఇక ఆయన పిలిచి మన ఇద్దరం మాట్లాడుకుందామని చెప్పారు. కానీ సైఫ్ అలీ ఖాన్ గారు వినకపోవడంతో ఇక పిల్లల బెడ్రూమ్లోకి ఇతను చొరబడి పిల్లల్ని ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో సైఫ్ అలీ ఖాన్ గారు అడ్డుపడడంతో సైఫ్ అలీ ఖాన్ గారిని ఎక్కువగా మనకు ఆరు చోట్లయితే ఆయన కత్తితో పొడచడం జరిగింది. ఇక కత్తి పీస్ అనేది కూడా మనకు ఇక్కడ ఇక్కడ మెడపైన ఇక్కడ పొడచడంతో రెండు మీటర్ల లోతులో కూడా కత్తి పీస్ అనేది ఇరకపోయిందనమాట. ఇక ఆ విధంగా జరిగింది. తర్వాత ఇది ఇంకా పెద్దదైపోతుంది ఈ ఇష్యూ అనే లోపు అతను ఏం చేశాడంటే నిందితుడు బయట వచ్చేయడం జరిగింది. సేఫ్గా మళ్ళీ కూడా అతను బయటకు వచ్చేయడం జరిగింది. ఇక ఈరోజు పోలీసుల విచారణలో మనకు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ గారు కూడా ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేశారు. అంటే అతడు మనకు యొక్క డబ్బులు కానీ బంగారం కానీ ఏమీ దొంగలించలేదు, పక్క రూమ్లోనే డబ్బులు బంగారం అంతా కూడా ఉంది, ఇక అవన్నీ కూడా ఏం దొంగలించలేదు, ఇక మేము అరిచేసరికి అతను పారిపోయాడని కూడా చెప్పిందనమాట. ఇక అతను మెట్లు దిగి ఎంచక్క మనం సీసీటీవీ ఫుటేజ్లో కూడా మనం చూసాం కదా, నేరుగా బయట అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ మేజర్గా ఇదే అనమాట జరిగింది. తర్వాత సైఫ్ అలీఖాన్ గారు తొమ్మిదేళ్ల కొడుకు ఏంటంటే అతను బయటకు వెళ్ళి వాళ్ళ డాడీని అంటే ఆ రక్తపుతో ఉన్నటువంటి సైఫ్ అలీఖాన్ గారిని తీసుకెళ్లి బయటకు వెళ్ళి ఒక ఆటో ఎక్కడం జరిగింది. ఆ ఆటో డ్రైవర్ మాటలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ పైన అతను ఏం చెప్పాడు అనేది.
क्या वाक्य हुआ सैफ अली खान के साथ वो बताइए।
ఇక ఆటోలో తీసుకుని లీలావతి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది ఆయనకు. ఇక ఎన్నో ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయడం జరిగిందనమాట. ఇక దీంతో ఏంటంటే మనకు ఇక సైఫ్ అలీఖాన్ గారు కోలుకుంటున్నారని కూడా లీలావతి హాస్పిటల్ వర్గాలు అయితే చెప్పడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇంజురీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇంజురీస్కి అంతా మేమంతా ట్రీట్మెంట్ చేస్తాం, దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైన బిల్ అయినట్టు కూడా ఇక్కడ మనం చెప్పారనమాట డాక్టర్స్ ఈరోజు. ఇక ఆయన మరొక రెండు రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని కూడా చెప్పారు. కానీ ఇక్కడ వస్తున్నటువంటి డౌట్స్ ఏంటంటే మనకు ఇక్కడ ట్విస్టుల మీద ట్విస్టులు అయితే వస్తున్నాయన్నమాట. ఇంత టైట్ సెక్యూరిటీ ఉండేటువంటి బాలీవుడ్ స్టార్స్ ఇళ్లలోకి మనకు ఏ విధంగా ఇతను ప్రవేశించాడు అంటే ఇంతకు ముందు కూడా ఏంటంటే షారుఖ్ ఖాన్ గారు ఉన్నారు. ఇక ఆయనది షారుఖ్ ఖాన్ గారిది మనకి ఇలాంటి అపార్ట్మెంట్ అయితే కాదనమాట, ఆయనది ప్రైవేట్ ఒక విల్లా అనమాట.
क्या आपको पुलिस ने स्टेटमेंट के लिए बुलाया है?
ఇక అందులోకి కూడా ఇలాంటి సేమ్ ఇతడే అని చెప్తూ ఉన్నారనమాట.
कितना जख्म था सैफ अली खान आपकी गाड़ी में?
అంటే సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా ఇతను ఎంట్రన్స్ దాటుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి షారుఖ్ ఖాన్ గారి ఇంటికి కూడా వెళ్ళారట. ఇక్కడ అక్కడ కుక్కలు అరవడంతో మళ్ళీ కూడా అతను వచ్చేసాడు వచ్చేయడం జరిగింది. ఇక అతనే ఇక్కడ కూడా ఇక్కడ సైఫ్ అలీఖాన్ గారి ఇంట్లోకి వచ్చి ఈ విధంగా బెదిరించి డబ్బులు తీసుకెళ్దాం అనుకున్నాడు. కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్స్ అయిపోవడంతో మనకు ఈ విధంగా అయితే పొడవడం జరిగిందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక మొత్తానికి మనకు పోలీసులు దాదాపు ఇరవై ఐదు బృందాలుగా ఏర్పడి మనకు ఈ కేసును ఛేదించడానికి వారు ప్రయత్నించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఇక్కడ ఇంట్లో రికార్డ్ అయినటువంటి సీసీటీవీ ఫుటేజ్ని తీసుకున్నారు. ఇతను అక్కడి నుంచి పారిపోయి మనకు లోకల్ ట్రైన్లో, ముంబై లోకల్ ట్రైన్లో మనకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళేటప్పుడు మనకి ఇతను వేసుకున్నటువంటి టీ షర్ట్ కూడా మార్చేసి బ్లూ బ్లూ షర్ట్ వేసుకుని ఇక్కడ అక్కడ ఏదో ఒక సెల్ ఫోన్ దుకాణంలో మనకు ఇయర్ బడ్స్ కూడా కొన్నాడని మనకు చూడడం జరిగింది సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు. ఇక్కడ అక్కడ అనుమాతుడిగా అంటే ఇదే విధంగా ఉన్నటువంటి ఒక అనుమాతు అనుమానితుడిని పట్టుకుని రావడం జరిగింది స్టేషన్కు. అతను చూస్తే ఇతను కాదని చెప్పి మళ్ళీ కూడా అతను వదిలేసడం జరిగింది. ఇక నిన్న సాయంత్రం మనకు మధ్యప్రదేశ్ అంటే ఇక్కడ ఛత్తీస్గఢ్ సమీపంలో ఎక్కడో కూడా ఈ నిందితుడు దొరికినట్లు పోలీసులు అయితే చెప్తున్నారు. ఇక అతన్ని తీసుకుని వచ్చి రహస్య ప్రదేశంలో విచారిస్తున్నారట. ఈ రహస్య ప్రదేశంలో విచారించ విచారించి కీలక విషయాలు అయితే మరి కాసేపట్లో వస్తాయని కూడా మనకు రిపోర్ట్ అయితే ఉంది. కానీ ఇదంతా కూడా చూసుకుంటే ప్లాన్గా జరిగిందని, ఇదేదో ఒక పెద్ద కుట్ర అయితే ఉందని, అంటే ఇదంతా కూడా తెలిసే జరిగిందా అని కూడా రకరకాల కథనాలు అయితే వస్తున్నాయి. ఇక మరీ కొంతమంది అయితే టూ మచ్గా కొన్ని మనకు సోషల్ మీడియాస్లో చూస్తున్నాం మనము, ఇంట్లో పని మనిషితో రాసులీలలు జరుపుతున్నాడని సైఫ్ అలీఖాన్ గారు, ఇదంతా ఒక ప్రీ ప్లా ప్రీ ప్లాన్డ్ అటెంప్ట్ అని ఇదంతా కూడా చెప్తున్నారనమాట. ఇక పోలీసుల విషయాల్లో ఇప్పటికే మనకు ఇంట్లో పనిచేసేటువంటి ఆయాలను, అలాగే కరీనా కపూర్ గారిని, ఇలా కొంతమందిని అయితే ఆటో డ్రైవర్ని, వీళ్ళందరినీ కూడా విచారించడం అయితే జరిగింది పోలీసులు. ఇక ఈరోజు నిందితుడు కూడా దొరికాడు కాబట్టి అతను నిందితుడు బయటపెట్టే విషయాలను బట్టి ఇది ప్రీ ప్రీ ప్లాన్డా లేకపోతే అనుకోకుండా జరిగిందా ఇది అనేది మొత్తం అయితే బయటపడుతుంది. కొంతమంది ఏంటంటే బిష్నోయ్ గ్యాంగ్ అని చేసిందని కూడా మనకు ఢిల్లీ ఎక్స్సీఎం గారు అరవింద్ కేజ్రీవాల్ కూడా కూడా అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా మనకు ఆరోపణలు అయితే చేశారు. ఇక ఇవంతా కాదు, మనకు ఏం జరిగిందనేది మరి కాసేపట్లో మనకు పోలీసుల విచారణలో అయితే తెలుస్తుంది. చూద్దాం. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు ఇలాంటి అవేర్నెస్ వీడియో అయితే మీకోసం వస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.